యొక్క దేవాలయం అంతా కూడా ఎంతో ప్రశాంతంగా, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటూ ఉంటుంది. దేవాలయంలోకి అడుగుపెట్టిన వాళ్ళకి మనసులో ఏదో ఒక మూలన స్వామివారి నామం తలుచుకుంటూ ప్రశాంతంగా ఉంటారు. అలానే మనం పశ్చిమ ద్వారం రాజగోపురం వైపుగా వచ్చాము. ఇవి ఇంకా శిథిలావస్థలోనే ఉన్నాయి. ఇవి కట్టాలంటే చాలా కాలం పడుతూ ఉంటుంది. కానీ దేవాలయాన్ని త్వర త్వరగానే అభివృద్ధి చేస్తూ ఉన్నారు. శ్రీచక్ర ఆకృతిలో ఆ దేవాలయం, ఆ శ్రీచక్రవాసిని అయినటువంటి లలితా త్రిపుర సుందరి బిందు త్రికోణం మీద కూర్చున్నట్టుగా ఇక్కడ సాక్షాత్తు పార్వతీ అమ్మవారు శ్రీచక్ర త్రికోణ బిందు బిందు త్రికోణంలో అమ్మవారు కూర్చొని ఉంటుంది. అలా స్వామివారి దేవాలయాన్ని అందరం కూడా సుందరంగా వీక్షిద్దాము. ఇక్కడ ప్రతీతి ఏంటయ్యా అంటే త్రిపురాసురుని సంహరించడానికి అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవి యొక్క రూపాన్ని పొంది త్రిపురాసుర సంహారాన్ని చేస్తుంది. ఆ సమయంలో చాలా ఉగ్రంగా ఉన్నటువంటి ఆ దేవత యొక్క ఉగ్రాన్ని తగ్గించడానికి పరమేశ్వరుడు ఈ ఊరిలో ఉన్నటువంటి ఒక కొండపైన త్రిపురాంతకేశ్వర స్వామిగా అవతరించాడు, వెలిశాడు. అలా అప్పటి నుంచి కూడా అమ్మవారికి కాపలాగా ఆ స్వామివారు అక్కడి నుంచి ఆయన అక్కడి నుంచి వెలిసి మన భక్తులందరికీ కూడా దర్శనమిస్తూ ఉన్నాడు. అట్లానే పార్వతీ అమ్మవారి యొక్క రాజగోపురం కూడా చూశారా, ఎంతో వైభవోపేతంగా ఉన్నది. అందరూ కూడా చూసి తరించండి.
ఓం నమః శివాయ. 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 ఓం నమః.